దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా శుభాభి నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క మాటను మనం ధ్యానం చేసుకుందాము. దేవుని యొక్క మాటను ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీవు జీవం కలిగిన దేవుడవు, నీ మాటలు జీవం కలిగింది. అది మమ్మల్ని బతికిస్తుంది, ఆదరణిస్తుంది, లేవనెత్తుతుంది. నాయన, మీరే మాకు సహాయం చేయమని, నీవే మాతో మాట్లాడమని యేసు ప్రభు ద్వారా వేడుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో చక్కని మాటలు మనకు కనబడుతున్నాయి. ఈ సమయంలో ఒక చిన్న మాటను కొద్దిసేపు మనం ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనంలో ఓ చక్కని మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. చూడండి, కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనంలో, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
నీ మార్గమును యెహోవాకు నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
ఇక్కడ మనం అండర్లైన్ చేసుకోవాల్సిన మాట ఏంటంటే నెరవేర్చును. దేవుడు మన కార్యములను నెరవేరుస్తాడట. చాలా సందర్భాల్లో చాలామంది మనకు మాట ఇస్తారు, పలానా విషయంలో నీకు నేను సహాయం చేస్తాను, పలానా విషయంలో నీ కార్యాన్ని నేను జరిగిస్తాను, లేదంటే నీకు వెన్నంటుండి అన్ని విషయాల్లో నీకు తోడ్పడతాను, నీకు సహాయం చేస్తానని కొంతమంది భరోసా ఇస్తారు. చూడండి, కొంతమంది పదవీ కాలంలో ఉన్నంత వరకు కూడా మీకు ఇది చేసి పెడతాం, అది చేసి పెడతాం, మీకు ఇది ఇస్తాం, అది ఇస్తామని, మీకు ఖచ్చితంగా మీరు అడిగింది మేము చేస్తాము, మేము నెరవేరుస్తామని కొన్ని కొన్ని ఏమంటారంటే దాన్ని మనకి రాయితీలు ఇస్తారు, లేదంటే మనకు మాట ఇస్తారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఆ మాటలు నెరవేర్పులోనికి రావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నేను నీ కార్యమును నెరవేరుస్తాను అని అంటున్నాడు ఆయన. ఒక్కసారి దేవుడు అట మాట ఇస్తేట ఆయన తప్పడట. ఎందుకంటే అతను దేవుడు మాట తప్పని వాడు. ఎందుకంటే ఆయన మనిషి కాదు మాట తప్పడానికి, ఆయన భూమి ఆకాశములు సృజించిన దేవుడు గనక ఆయన ఒక్కసారి కానీ మాట ఇస్తే ఆ మాట ఎప్పుడు కూడా తప్పడు. కార్యములు నెరవేర్చేవాడు ఆయన. నీ సమస్త భారము ఆయన మీద మోపి నీవు ఆయన నమ్ముకొని నువ్వు నడిచే మార్గము, నువ్వు చేసే పని, నువ్వు పూనుకునే పని, నువ్వు అనుకున్న పని ఆయన మీద మోపి ఆయన మీద నువ్వు ఆధారపడి ఆయన సహాయం నువ్వు కోరుకుంటే ఆయన కార్యములు నెరవేర్చేవాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని చూడండి, ఇక్కడ మంచి మంచి మాటలు మనకు కనబడుతున్నాయి. ఎవరి కార్యములు దేవుడు నెరవేరుస్తాడు, ఎవరికి దేవుడు మేలు చేస్తాడు, ఎవరికి దేవుడు ఉపకారం చేస్తాడు, ఎవరికి దేవుడు ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేరుస్తాడంటే, ఇదిగో ఇక్కడ ఏం రాయబడి ఉందో తెలుసా? నీ మార్గము యెహోవాకు అప్పగింపుము. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే మన మార్గము దేవుని చేతికి అప్పగించాలి.
మన మార్గము దేవుని చేతికి అప్పగించినప్పుడు అప్పుడట ఆయన కార్యాన్ని నెరవేరుస్తాడట. దేవునికి స్తోత్రం. చాలా సందర్భాల్లో సొంత నిర్ణయాలతో కొన్ని మార్గాల్లోనికి వెళ్తూ ఉంటారు, సొంత పనులు చేసుకుంటూ ఉంటారు, సొంతంగా వారు ఏదో చేయాలని ఆశిస్తూ ఉంటారు. వారు వెళ్ళే మార్గము దేవునికి అప్పగించరు, వారు చేసే పనిని దేవునికి అప్పగించరు, వారు పూనుకునే పనిని దేవునికి అప్పగించరు, వారి వ్యాపారం దేవునికి అప్పగించరు, వారి ఉద్యోగం దేవునికి అప్పగించరు, వారి పరిస్థితులు, వారి ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ పరిస్థితులు కానీ ఏది దేవునికి అప్పగించరు. ఇదిగో వాళ్ళు అప్పగించకపోవడం వల్లనే కొన్ని కార్యాలు వారి జీవితంలో ఆగిపోతూ ఉంటాయి. అందుకే వాక్యంలో సెలవిస్తూ ఉంది ఒక చక్కని మాట. యోబు భక్తుడు అంటాడు, మొదట నీ స్థితి కొద్దిగా ఉండి నన్ను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుతావు అని యోబు గారు మాట్లాడుతూ ఉంటారు. మొదట మన స్థితి కొద్దిగా ఉంటుంది, కానీ తుదకు అభివృద్ధి పొందాలంటే మొదట చిన్న స్థితిలోనే, తక్కువ స్థితిలోనే, మన పరిస్థితులు చిన్న పరిస్థితులుగా ఉన్నప్పుడే మన మార్గములు, మన జీవితాన్ని, మన పరిస్థితులన్నీ దేవుని చేతికి అప్పగించినప్పుడు మన కార్యాన్ని నెరవేర్చి అది అభివృద్ధిలోనికి దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా. అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఏంటంటే అసలు అభివృద్ధి అంటే ఏంటి? చాలా సందర్భాల్లో దేవుడు నన్ను బాగా ఆశీర్వదించాడు, నేను బాగానే ఉన్నాను అని అనుకుంటారు. అసలు అభివృద్ధి, అసలైన దేవుని ఆశీర్వాదం అంటే ఇదిగో నీవు తినగా మిగిలిన వాళ్ళకి కూడా నువ్వు సహాయం చేసే స్థితిలో ఉండడమే అభివృద్ధి. నీకు ఉండగా ఇంకా ఇతరులకు సహాయం చేసే పరిస్థితిలో నువ్వు ఉండడమే అభివృద్ధి. అంటే నీకు ఉన్నది కాక ఇంకా 10 మందికి పంచే స్థితిలో నువ్వు ఉన్నావంటే అది అభివృద్ధి అన్నమాట. పరమ తండ్రి ఎప్పుడు కూడా కార్యాన్ని నెరవేరుస్తాడు. చాలా సందర్భాల్లో కొంతమంది కొన్ని పరిస్థితుల్లో కొన్ని వ్యాపారాలు మొదలెడతారు, మధ్యాంతరంగా దాన్ని ముగిస్తారు. వారి జీవితాల్లో అభివృద్ధి కనబడదు. ఎందుకో తెలుసా? వారు చేసేది దైవ చిత్తం కాదు, లేదంటే వారు పూనుకునేది దైవ చిత్తానుసారంగా దాన్ని ప్రారంభించరు. దేవుడు చెప్తున్న మాట, నీ మార్గము దేవుని చేతికి అప్పగిస్తాట, ఆయన నెరవేరుస్తాడట. నీ కార్యమును నెరవేరుస్తాడు, నీ ఆలోచనలు నెరవేరుస్తాడు, నీ తలంపులను నెరవేరుస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిని నెరవేర్పులోనికి రావాలంటే నువ్వు వెళ్ళే మార్గం దేవునికి తెలియాలి, నువ్వు నడిచే మార్గం దేవునికి తెలియాలి. ఆ మార్గం దేవుడికి అప్పగించాలి. ఆ మార్గం మీద దేవుడికి అధికారం ఇవ్వాలి. నీవు దేవుడికి అధికారం నువ్వు ఇచ్చినప్పుడు సమస్తము ప్రభువా, ఇదిగో నా మార్గం, ఇది నాది కాదు, నువ్వే నన్ను నడిపించు, నీ చిత్తానుసారంగా నన్ను బ్రతికించు, నేను వెళ్తున్న ఈ మార్గం అంతా నువ్వు తోడయుండు, నువ్వు నాకు సహాయం చేయి అని చెప్పి నువ్వు ప్రార్థన చేసి దేవుని చేతికి నీ మార్గం అప్పగిస్తే ఆయన కార్యమును నెరవేర్చే దేవుడట ఆయన. హల్లెలూయా. మాట తప్పేవాడు కాదట ఆయన, మాట తప్పడు. ఎందుకంటే ఆయన దేవుడు, అందుకని మాట తప్పడు. చాలామంది మనుషులు మనకు మాట తప్పుతారు. ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు తోడుంటాను అని అంటారు. కానీ మధ్యాంతరంగా మధ్యదారిలోనే మనల్ని వదిలేసిపోతారు, మనల్ని వదిలేసిపోతారు.
కానీ దేవుడు అలాగ నిన్ను మధ్యలో వదిలేసిపోరు. చూడండి, కొంతమంది వ్యాపారం చేస్తారు, ఇద్దరు కంబైండ్ అయ్యి ఇద్దరు కూడా పార్ట్నర్షిప్స్గా ఉండి మన ఇద్దరం కూడా కలిసి వ్యాపారం చేద్దాం అనుకుంటారు. కొన్ని సందర్భాల్లో అందులో నష్టం వచ్చిన తర్వాత ఒకరిని ముంచేసి ఇంకోటి పైకి వెళ్ళిపోతూ ఉంటాడు, సైడ్ అయిపోతారనమాట. అలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయో తెలుసా? మనుషులకు నమ్ముకోవడం వల్ల. అందుకే వాక్యం కూడా ఏం మాట్లాడుతూ ఉంది? దేవుని యొక్క వాక్యంలో మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని ఉంది. నీ మార్గము దేవునికి అప్పగించుము. నువ్వు నడిచే మార్గం, నువ్వు వెళ్ళే మార్గము దేవునికి అప్పగిస్తే కార్యము జరుగుతుందట. దేవునికి స్తోత్రం. రెండోదిగా అక్కడ ఏం రాయబడిందట? నీవు ఆయనను నమ్ముకోవాలి. ప్రభువుని తప్ప నువ్వు ఎవరిని నమ్మడానికి వీల్లేదు ఈ లోకంలో. అన్ని విషయాల్లో ఏమండి, ఈ విషయంలో కూడానా, ఆ విషయంలో కూడానా, ఇప్పుడు కూడానా, ఈ విషయంలో కూడా ఆధారపడాలంటే అవును, నీ ప్రతి చర్య దేవునికి తెలియాలి. అన్ని విషయంలో కూడా దేవుని మీద నీవు ఆధారపడాలి, ఆయన్ని మాత్రమే నమ్మాలి. మనుషులు నట్టేట ముంచుతారు, కానీ దేవుడు నిన్ను ముంచడు, నిన్ను ముంచడు. ఏది రైట్, ఏది రాంగు, ఏది కరెక్ట్, ఏది నీకు ఇస్తే నువ్వు బాగుపడతావు, ఏది నువ్వు ఇస్తే మళ్ళా నీకు కొన్ని సందర్భాల్లో గర్వం వస్తుంది అనేది కూడా దేవుడికి తెలుసు. అందుకని ఆచితూచి నిన్ను బలపరిచి నిన్ను ఆశీర్వదించి ఒక ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళేది దేవుడు మాత్రమే. ఆయన కార్యములు నెరవేర్చే దేవుడట. చూడండి, ఆదికాండంలో ఒక చక్కని మాట మనకు కనబడుతుంది. ఆదికాండంలో చక్కని మాటలు మనకు 28వ అధ్యాయము 15వ వచనంలో మనకు కనబడుతుంది. చూడండి,
ఇదిగో నేను నీకు తోడై
ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను.
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను.
నేను నీకు తోడై నేను నీతో చెప్పినది నెరవేరు వరకు కూడా నిన్ను విడువను నేను చెప్తున్నాడట ఆయన.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా.
హల్లెలూయా. చూడండి, నీతో చెప్పింది నెరవేరు వరకు కూడా నిన్ను విడువను. బా, మనుషులు ఇచ్చే భరోసా కాదు ఇది, మనుషులు చెప్పే మాట కాదు ఇది, సర్వశక్తుడైన దేవుడు చెప్తున్న మాట. ఒకవేళ దేవుడు నీకు ఒక వాగ్దానం ఇచ్చాడా, ఇంకా ఆ వాగ్దానం నీ జీవితంలో ఇంకా నువ్వు నెరవేర్పు చూడలేదా, అయినా నువ్వు కంగారు పడద్దు. ప్రభువా, నా జీవితంలో ఇలా చేస్తానన్నావు కదా, నన్ను ఆశీర్వదిస్తానన్నావు కదా, లేదా నన్ను బలపరుస్తానన్నావు కదా, ఈ శోధన నుండి తప్పిస్తానన్నావు కదా, ఈ నీ కృపను నన్ను ఎడమ చేయనన్నావు కదా, నీ కృప నన్ను తక్కువ చేయనన్నావు కదా, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి? నువ్వు నన్ను విడిచిపెట్టేశావా, లేదా అసలు నా ప్రార్థన వినట్లేదా, లేదా నా పరిస్థితి అయోమయంగా ఉంది, అర్ధాంతరంగా ఉంది, ఏం అర్థం అవ్వట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియట్లేదు అని నువ్వు బాధపడుతున్నావా? బాధపడద్దు దయచేసి. ఎందుకో తెలుసా? నీతో చెప్పింది నెరవేరు వరకు కూడా ఆయన ఎప్పుడు నిన్ను విడవడట. కార్యము నెరవేర్చే వరకు, కార్యము జరిగినంత వరకు కూడా, దేవుడు నీతో చెప్పింది చేసినంత వరకు కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదాయన. హల్లెలూయా.
కార్యము నెరవేర్చేవాడు. అందుకే చూడండి ఎంత క్లియర్గా రాస్తా ఉన్నాడు దేవుడు, ఎంత క్లియర్గా వాగ్దానం ఇస్తున్నాడు చూడండి తన భక్తులకి. మరొకసారి చూడండి, ఆయన ఏమంటున్నాడట? ఆయన ఇదిగో నేను నీకు తోడయ్యుండి. ఎవరట? ఆయన మనకు తోడు ఉంటాడట. ఆయన మనకు తోడుంటాడట. మనం వెళ్ళే ప్రతి స్థలములో నిన్ను కాపాడుతూ. ఏంటంటండి చూడండి, మన మార్గములు కానీ దేవునికి అప్పగిస్తే, మనం ఆయన నమ్ముకుంటే, మనం వెళ్ళే ప్రతి మార్గంలో మనకు తోడు ఉంటాడట ఆయన. ఎలాగుంటాడట? తోడుగా ఉంటాడట. అందుకే నీ ప్రక్క 1000 మంది పన్నును, నీ కుడి ప్రక్క 10,000 మంది కూలను అపాయము నీ యొద్దకు రాదంటాడు ఆయన. రాత్రి వేళ కలుగు భయముకైనా, చీకట్లో సంచరిన తెగులుకైనా, మధ్యాహ్నం మంది పాడిచే రోగంకైనా నీవు భయపడొద్దు అంటాడు ఆయన. ఇదిగో నిన్ను గూర్చి నా దూతలను ఆజ్ఞాపించాను అంటాడు ఆయన. 91వ కీర్తనలో చక్కని మాటలు మనకు కనబడతాయి. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం వలె ఇశ్రాయేలు ప్రజలను ఆయన కాపాడాడు ఆయన. అందుకే నిత్యము నేను కునుకక నిద్రపోక నేను కాపాడుతాను, మరణం వరకు నీకు తోడుంటాను అనే ఇలాంటి మాటలు ప్రపంచంలో ఎక్కడా కూడా నువ్వు చూడవు, ఒక్క పరిశుద్ధ గ్రంథంలో తప్ప. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడా కనబడదు ఇలాంటి మాటలు ఒక్క పరిశుద్ధ గ్రంథంలో. దేవుడు ఈ మాటలను బట్టి నువ్వు ఏమి ఆలోచించాలో తెలుసా? దేవుడు నిన్ను ఎంత అమితంగా ప్రేమిస్తున్నాడో, ఎంతగా నిన్ను కోరుకుంటున్నాడో, ఎంతగా నీకు సహాయం చేస్తున్నాడో నువ్వు తెలుసుకోవాలి దేవుని ప్రేమను. హల్లెలూయా. చూడండి, ఆయన అంట ఎంత ఎంత మంచి దేవుడు యేసయ్య అంటే మనకు తోడుంటాడట, మనం వెళ్ళే ప్రతి స్థలముందట మనల్ని కాపాడుతాడట. దేశమునకు నిన్ను మరలా రప్పించదను. ఎక్కడ నీ జీవితం పాడైపోయిందో, ఎక్కడ అవమానం పడి ఇప్పుడు నువ్వు నీవు ఉన్న స్థలం అవమానం పడి ఇప్పుడు నువ్వు నీవు ఉన్న స్థలాన్ని వదిలి వెళ్ళిపోయావో, ఎక్కడ సిగ్గుతో నీవు స్థలాన్ని వదిలి వెళ్ళిపోయావో, ఇంటిని విడిచి వెళ్ళిపోయావో, సంఘాన్ని విడిచి వెళ్ళిపోయావో, బంధువుల్ని విడిచి వెళ్ళిపోయావో, ఎక్కడ అవమానం కలిగిందో అదే స్థలానికి నేను తీసుకొచ్చి నీ తల ఎత్తేవాడిగా నా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. నిన్ను పైకెత్తేవాడిగా దేవుడు చేస్తాడు, నిన్ను తలగా చేస్తాడు, పైవాడిగా చేస్తాడు, అప్పిచ్చువాడిగా చేస్తాడు, భాగ్యవంతుడిగా నిన్ను చేస్తాడు. కొన్ని సందర్భాల్లో కొంతమంది మనుషులకు భయపడిపోయి, లేదా కొన్ని సందర్భాల్లో సిగ్గుతోనో అవమానంతోనో నువ్వు బయటికి పోతావు, దూరం అయిపోతావు. దేవుడు చెప్పే వాగ్దానం ఏంటో తెలుసా? నిజంగా నువ్వు దేవుడి మార్గాన్ని ఆశ్రయించి, దేవుడికి నీ మార్గాన్ని అప్పగించి, దేవుని నమ్ముకొని దేవుని ఆశ్రయించే వ్యక్తివైతే, ఇదిగో ఆ ప్రజల మధ్య ఎక్కడ సిగ్గుతో తల వంచుకున్నావో, ఎక్కడ అవమానపడ్డావో అదే స్థలానికి దేవుడు నిన్ను తీసుకొచ్చి మరలా నీ తల పైకెత్తి వాళ్ళందరి ముందు నిన్ను గొప్ప చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా జీవితంలో ఇలాంటి కార్యాలు ఎన్నో చూశానండి.
ఎన్నో సందర్భాల్లో ఒరే నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు సోమరిపోతాడివి, నువ్వు దేనికి పనికిరావు అన్న మనుషులే ఈరోజు రెండు చేతులు పైకెత్తి, ఒకప్పుడు నన్ను ఇలాగ దూషించిన చేతులే ఇప్పుడు రెండు చేతులు ఇలా జోడించి, వందనాలు బ్రదర్, ప్రైజ్ లార్డ్ బ్రదర్, బాగున్నారా, మా కొరకు ప్రార్థన చేయండి. ఒకప్పుడు నన్ను దూషించిన నోరు, నన్ను తిట్టిన నోరు, నన్ను అవమానించిన నోరు, నన్ను నిందించిన నోరు ఇప్పుడు నా ప్రార్థనలు ఏమండి కోరుకుంటా ఉన్నాయి. మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు మాకు పలానా కష్టం ఉంది, పలానా సమస్య మా జీవితంలో ఉంది, మా ఇంట్లో పలానా గలిబిలి ఉంది, ఒక్కసారి మీరు ప్రేయర్ చేయండి. మీరు ఊరు వచ్చినప్పుడు కానీ మీరు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఒకసారి మా కుటుంబాన్ని దర్శించండి. ఆ రోజు ఏ మనుషులైతే అవమానించారో, ఏ ప్రాంతంలో నేను అవమానించబడ్డామో ఇప్పుడు ఆ ప్రాంతాలకు మేము వెళ్తున్నప్పుడు ఏమండి నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నేను చెప్తుంటేనే నా హృదయం పరవశించిపోతూ ఉంది. ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కడ అవమానపరచబడ్డామో అక్కడ ఇప్పుడు దీవెనకరంగా మా జీవితాలను దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా. ఎందుకు తెలుసా? కార్యములు నెరవేర్చే దేవుడు. మా మార్గాలను దేవునికి అప్పగిచ్చేసాం. మేము దేవుణ్ణి ఆశ్రయించడం నేర్చుకున్నాం, దేవుణ్ణి మీద ఆధారపడడం నేర్చుకున్నాం. అందుకే ఇదిగో దేవుడు మా కార్యాలన్నింటినీ నెరవేరుస్తూ వస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట నేను చెప్పి నా మాటలు నేను ముగిస్తాను. చూడండి, ద్వితీయోపదేశ కాండంలో చక్కని మాటలు మనకు కనబడతాయి. 7వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది.
అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు కనుక
ఏమండి? అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు కనుక
తాను మీ తల్లిదండ్రులకు చేసిన ప్రమాణం
మీ తల్లిదండ్రులకు చేసిన ప్రమాణము నెరవేర్చువాడు.
నెరవేర్చువాడు కనుక.
హల్లెలూయా. ఎవరు మన తల్లిదండ్రి? ఎవరు తల్లిదండ్రి అండి? ఇదిగో అబ్రహాము. హల్లెలూయా. ఏమండి, విశ్వాసులకు తండ్రి ఎవరండి? జనములకు తండ్రి అయిన అబ్రహామును ఆయన దాటిపోలేదట. ఇదిగో విశ్వాసులు అయిన మనందరికీ తల్లిదండ్రులు ఎవరు? అబ్రహాము శారాలు. హల్లెలూయా. అబ్రహాము శారాలు. ఇదిగో మన అబ్రహాము గారికి దేవుడు చేసిన వాగ్దానము, ఇదిగో నిన్ను నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, ఇసుక రేణుల వల్లే దీవిస్తానన్నాడు ఆయన, ఆకాశ నక్షత్రం వల్లే దీవిస్తానన్నాడు ఆయన. అలనాడు అబ్రహాము తన మార్గాన్ని దేవుడికి అప్పగించాడు, దేవుడి మీద ఆధారపడ్డాడు, సొంత ఇంటిని విడిచిపెట్టాడు, బంధువుల్ని విడిచిపెట్టాడండి, దేశాన్ని విడిచిపెట్టాడండి. ఎక్కడికి వెళ్ళాలో తెలియదట. ఆయన మార్గాన్ని దేవునికి అప్పగించి పిలుపుకు లోబడి నడవడం ప్రారంభించాడు. అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు నేటికి సంఘాలు అన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, అబ్రహాముకు ఆ రోజు చెప్పాడు, అబ్రహామా నిన్ను నీ సంతానము నేను ఆశీర్వదిస్తానన్నాడు. ఇప్పటికీ నిజంగా అబ్రహాములాగా మనం విశ్వాసం ఉంచి, అబ్రహాములాగా దేవునికి లోబడి, అబ్రహాము గారు వలె మనం కూడా దేవునికి మన మార్గాలను అప్పగించి ఆయన కోసం నమ్మకంగా మనం బ్రతికితే అబ్రహాము గారికి ఇచ్చిన ఆశీర్వాదము మనకు కూడా ఇస్తాడు. ఈసాకుకి ఇచ్చిన ఆశీర్వాదము, యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదము మనకి ఇస్తాడు దేవుడు. ఎందుకంటే మనమందరం కూడా ఆయన సంతానం నుండి వచ్చిన వాళ్ళమే. హల్లెలూయా. అందుకని కార్యములు నెరవేర్చే దేవుడు నా దేవుడు.
ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఇదే. ఇదిగో ఏదైతే దేవుడు నీకు వాగ్దానం చేశాడో అది నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? ఇదిగో నీ మార్గము నీ సొంతంగా కాకుండా, నీకు ఇష్టం వచ్చిన మార్గాల్లో నడవకుండా నువ్వు నడిచే మార్గము దేవునికి అప్పగించి ఆయన నువ్వు నమ్మితే ఆయన నీ జీవితంలో తన కార్యాన్ని నెరవేరుస్తాడు. ఆయన ఏది చేయడానికి నీ జీవితంలో ఇష్టపడుతున్నాడో దానికి నువ్వు అవకాశం ఇవి, అవకాశమే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఈ లోకం మనుషులు కార్యాలు నెరవేర్చలేరండి. ఈరోజు మాట ఇచ్చిన వాళ్ళు రేపు మాట తప్పుతారు. ఈరోజు నీ పక్షాన ఉన్న వాళ్ళు రేపు ఇంకోళ్ళ పక్షానికి వెళ్ళిపోతారు. ఈరోజు నీకు ఏమండి చేయూతనిచ్చి చేతినిచ్చి నేను సహాయం చేస్తున్నాను వెట్టి రేపు పొద్దున నా చేయి ఖాళీ అయిపోయింది ఏమీ లేదంటాడు. కానీ నిరంతరము సహాయం చేసేవాడు, నిరంతరము చేయి పట్టుకుని నడిపించేవాడు పరమ తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. అందుకే నీ మార్గాలు ఆయనకు అప్పగించుము, ఆయన నమ్ముకో, ఆయన మీద ఆధారపడు, ఆయన మీద ఆధారపడి నువ్వు జీవించు. దేవుడు నీ కార్యాలన్నీ నెరవేరుస్తాడు. దేవుడి ఈ మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. Praise Lord.